హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే అంకిత అండ్ రాజ్ గురించి వీడియో చేయక చాలా రోజులైంది. ఎందుకైందంటే వాళ్ళ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ రావడానికి కొంచెం టైం పట్టుండే, కానీ ఇప్పుడైతే ఓవరాల్ అయిపోయింది. ఎందుకు విడిపోయారు ఏంటనేది నేను క్లారిటీ ఇచ్చేస్తాను. ఇక్కడ మ్యాటర్ ఫుల్గా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మధ్య మధ్య స్కిప్ చేసి చూస్తే మీకు ఏం అర్థం కాదు. ఇక్కడ ఏంటంటే అంకిత రాజ్ లవ్ చేసి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే, చాలా బయటకు వచ్చి హైదరాబాద్లో ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. దాని తర్వాత ఏం జరిగింది, ఎందుకు విడిపోయారు అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అంకిత వాళ్ళ ఫ్రెండ్ని పులిహోర కలిపిండు రాజ్. అది తెలిసింది, తెలుసుకుంది పాపం, ఎలాగోలా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత విడిపోయారు. ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు వీళ్ళు బయట ఇద్దరు బయట పెట్టలేదు, పలానా పలానా వ్యక్తుల నుంచి తెలుసుకుని వచ్చేసింది. అండ్ ఇంకో మొన్న ఒక రీల్ పెట్టారు కదా, సో అంకిత గారు పెట్టినప్పుడు సో ఇలా ఉంటారు ఎవరిని నమ్మకూడదు అంటే ఈయన పోయి పులిహోర కలిపిండు కాబట్టి ఆయన ఈమె విడిపోయిన విషయం ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే భర్త అన్నిట్లో ఉంటాడు అనమాట, బాధ అయినా సంతోషం దుఃఖం ఏదైనా సరే. నువ్వు వేరే వ్యక్తి ఎందుకు సో అలా ఉంటాడు, నీకు అవసరమైనప్పుడు రావడానికి పోవడానికి, నీ అంటే ఆయన అవసరానికి డబ్బు, మనిషికి డబ్బు ఎంతో అలా. ఈయన వెళ్ళి పెళ్లి చేసుకుంటేనే ఆమె దగ్గర డబ్బు ఉందని చేసుకున్నాడు, ఈమెకి మించి డబ్బు వస్తుందనేమో ఆయన పెళ్లి చేసుకున్నాడు. ఇది ఇక్కడ ముచ్చట అనమాట. ఇక్కడ ఇక్కడ మంచి ఇద్దరు ఒకళ్ళని మించి ఒకళ్ళు వీడియోస్ చేయడం, short videos and love songs అసలు చూస్తుంటే క్రేజీ. ఇప్పుడు it's me Pawan Harsha ఇద్దరు కలిసినట్టు వీళ్ళిద్దరు కలిస్తే ఈ జనాలకైతే పిచ్చికిపోతాయి, ఏంద్రా బాబు ఇది ఏమైనా కంటెంటా అనుకుంటారు అనమాట, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ అందరికీ తెలియని విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ కలవడానికో కలిసి ఉండడానికో అని కారణం కాదు, ఇక నుంచైనా చక్కగా ఉంటా, నువ్వే నా లోకం ఉన్నట్టు బతుకుతా అంటే పాపం ఆమె కూడా ఓకే అంటుందేమో. ఈయన పోయి సాడ్ వీడియోస్ అక్కడ బీచ్ దగ్గర బుజ్జి తల్లి చిన్ని తల్లి అని వీడియోస్ చేయక ఉంటే నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా, అసలు ఒక్కసారి కామెంట్ ఆప్షన్ చేసి చూడరా బాబు, నువ్వు ఇంకొక పెళ్లి చేయొచ్చు చేసుకోవచ్చు కదా, అసలు దానికోసం నువ్వు ఏడవడం ఏందన్న అన్నానేందేరా బాబు. ఈయన చేసిన గనికాయ మీకు తెలుసుంటే పాపం అన్న అనే మాట రాదేమో మీకు. సో ఫ్రెండ్ని పులిహోర కలిపితే ఏ పల్లమ్మకైనా కోపం వస్తుంది, రాకుండా ఉండదు కదా గ్యారంటీగా. అదేదో మొహాన్ని వీడియోస్లో పోస్ట్ చేయట్లేదు, బట్ మొన్న పెట్టిన రీళ్ళలో అయితే క్లారిటీ వచ్చేసింది, వీళ్ళిద్దరూ ఒక పలాని వ్యక్తి వల్ల ఇద్దరు విడిపోయారు. ఇది అనమాట వీళ్ళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఇంకా మంచి మంచి మోటివేషన్ అయితే వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది అనమాట. మన వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి. ఇది వాటి ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.